Visakha metro region development authority సంస్థను మరింతగా అభివృద్ధి చేసేందుకు శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని నూతన చైర్మన్ ససపల చంద్రమౌళి అన్నారు. శుక్రవారం విఎంఆర్డిఎ నూతన చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ తన కష్టానికి తగిన గుర్తింపునిచ్చి పార్టీ అత్యంత కీలకమైన విఎంఆర్డిఎ చైర్మన్ పోస్టును అప్పగించడం తనకు చాలా ఆనందంగా ఉందన్నారు. సీఎం అప్పగించిన ఈ బాధ్యతను సమర్థంగా నిర్వహిస్తానని, పరిపాలన రాజధానిగా అభివృద్ధి చెందుతున్న విశాఖను మరింత అభివృద్ధి చేస్తానన్నారు. విఎంఆర్డిఎ ఆధ్వర్యంలో చేపడుతున్న నాలుగు వేల ఎకరాల్లో జగనన్న ఇళ్ల నిర్మాణాలు పేదలకు అందేలా కృషి చేస్తానన్నారు. ఈ కార్యక్రమంలో M L C Varudu Kalyani, deputy mayor Kattamuri Satish, Y C P మహిళా నాయకురాలు పేడాడ రమణి కుమారి, జిల్లా గ్రంథాలయ సంస్థ chairman Rajiv Gandhi, zonal incharge Peela Venkatalakshmi, Mancha Nagamalleswari, పలువురు నేతలు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని ప్రత్యేక అభినందనలు తెలిపారు.
విఎంఆర్డిఏ చైర్మన్గా జగన్మోహన్ శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు నన్ను నియమించడం నాకు చాలా ఆనందంగా ఉంది. కష్టానికి జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించి మంచి ఫలితాన్ని ఇచ్చారు. ఎందుకంటే నేను పార్టీలో వార్డు స్థాయి నుంచి డెవలప్ చేసుకొని వచ్చి ఈరోజు విఎంఆర్డిఏ చైర్మన్గా మీ ముందున్నానంటే పార్టీలో నేను చాలా కష్టపడ్డాం. దాన్ని జగన్ గారు ఇంకా గుర్తించలేదని చాలామంది అడిగినప్పుడు కూడా ఏదో ఒక రోజు ఆయన గుర్తిస్తారులే అని అలాగా వెయిట్ చేసాం. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి నాయకుడిని కూడా గుర్తించి అందరం ఎక్కించి మాకు ఈ స్థాయిని ఇచ్చారు. నేను ఈరోజు మాట్లాడలేకపోతున్నాను, ఎందుకంటే నాకు జగన్ గారు అంత మహత్తరమైన బాధ్యతను నాకు అప్పచి అప్పగించారు కాబట్టి ఆ బాధ్యతని నేను త్రికరణ శుద్ధితో ఏ తప్పు చేయకుండా అందరికీ అందుబాటులో ఉడా అభివృద్ధిలో నేను పాలు పంచుకొని నా మార్క్ చూపించడానికి నాకు కొంత సమయం కానీ వచ్చుంటే తప్పకుండా ఉడా ప్రగతిలో నేను కూడా భాగస్వామ్యమయ్యి బాగా పనిచేయడానికి అవకాశం ఉంటుంది. నేను తప్పకుండా పార్టీ పరంగా కూడా పనిచేసిన వాళ్ళకి, గుర్తింపు లేని వాళ్ళని జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకువెళ్ళి, లేకపోతే పె పెద్దలు సుబ్బారెడ్డి గారికి స్థాయిలో ఏమైనా ఉంటే చేయించి అందరిని కూడా ఈ ఎలక్షన్ టైంకి సమాయత్తం చేయడానికి నా వంతు నేను కృషి చేస్తాను. అలాగే విశాఖ నగరాభివృద్ధి ఇప్పుడు రాజధాని వచ్చిన సమయంలో నగరాభివృద్ధి సంస్థ చైర్మన్గా ఉండడం నాకు చాలా ఆనందదాయకంగా ఉంది. ఎందుకంటే అభివృద్ధిలో కూడా పెద్ద భాగస్వామి కాబట్టి ఆ భాగస్వామిలో నేను ఉన్నందుకు నాకు చాలా గర్వకారణంగా ఉంది. కూడా ఎంప్లాయీస్ బా ఏవైనా బాధలు ఇబ్బందులు ఉన్నా కూడా అవి కూడా పరిష్కరించి, అలాగే జగనన్న పథకం కింద నాలుగు వేల ఎకరాలు ప్రజలకి జగనన్న గారు లేఅవుట్ల ద్వారా సిద్ధం చేసి పంపిణీ చేస్తున్నారు. అవన్నీ రిజిస్ట్రేషన్ దశలో చాలా వరకు అయ్యి ఉన్నాయి. ఇంకా ఎంఐజీ లేఅవుట్లు కూడా సిద్ధం చేసి ఉన్నాయి. అవి కూడా మధ్యతరగతి, ఎగువ తరగతిగా వాళ్ళకు కూడా ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉంది. అవి కూడా మధ్యతరగతిలో ఉన్న వాళ్ళకి ఆ లేఅవుట్ల ద్వారా ఆ భూములు లోన్స్ ద్వారా నేను చేయించి ప్రతి ఒక్కరికి స్థలం పొందేటట్టు చేయడానికి నా వంతు నేను కృషి చేస్తాను. అలాగే విశాఖ అభివృద్ధిలో నేను పాలు పంచుకుంటాను. మెయిన్ ఏంటంటే నాకు ఇచ్చిన టైంలో అతిథుల్ని మర్చిపోయాను కాబట్టి ఈ వేదిక మీద ఉన్న అందరి పెద్దల్ని కూడా ఇక్కడ విచ్చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను పేరు పేరున. ఇక్కడికి విచ్చేసినటువంటి నా మిత్రులకు, అలాగే మా సామాజిక వర్గాన్ని గుర్తించి ఈరోజు ఎంత ఉన్నత స్థితి ఇచ్చినందుకు జగన్మోహన్ రెడ్డికి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఇక్కడికి వచ్చిన అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.